హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
స్వరూపానంద స్వామిపై తప్పుడు ప్రచారాలు చేయడం కరెక్ట్ కాదంటూ బ్రాహ్మణ సంఘాలు ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరెన్నో విషయాలు ఆయన మాటల్లోనే.
మాతాకే, భారత్ మాతాకే. పూజలు ఉండవు, దేవాలయాల్లో ఎటువంటి హోమాలు జరగవు, దేవాలయాల్లో ఎటువంటి అభివృద్ధి జరగదు. అంటే మీరు పరోక్షంగా మా యొక్క సనాతన ధర్మాన్ని, మీ యొక్క హిందూ ధర్మ సంప్రదాయాన్ని మీరు మంట కలుపుతున్నారు. ఆ బ్రాహ్మణ పరిస్థితి అంటే మీరు బ్రాహ్మణులకి మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. సరే, ఈ రోజున మీరు యొక్క లబ్ధి కోసము స్వరూపానంద స్వామి కానీ లేకపోతే వివిధ ఆశ్రమాలు కానీ ప్రభుత్వం ఇచ్చిన ఆశ్రమాలు కానీ సీజ్ చేస్తే మేము ఆ యొక్క ఉన్నటువంటి బ్రాహ్మణులు కానీ వివిధ ఉపాధి కల్పిస్తామని మీరు ఒక ఎజెండా ఇవ్వండి. అరే ప్రభుత్వం మరి మరి ప్రభుత్వం ఇవ్వకపోతే ఈ మఠాలకి ఆశ్రమాలకి ఎక్కడి నుంచి వస్తాయి? సనాతన ధర్మాన్ని ఎవరు అభివృద్ధి చెందుతారు? ఇదే ప్రభుత్వం మరి క్రిస్టియన్స్కి ఇవ్వలేదా? ఈ రోజున ఏ క్రిస్టియన్ కానీ ఏ ముస్లిం కానీ రోడ్డు ఎక్కడా? కొన్ని చర్చిల్లో పాస్టర్కి ఐదేసి వేలు ఇస్తున్నారు, కొన్ని చర్చిల్లో ఇవ్వలేదు. కానీ ఏ చర్చి పాస్టర్ అయినా సరే బయటకు వచ్చి మా చర్చికి ఇవ్వట్లేదు, మీ చర్చికి ఇస్తారని బయటకు వచ్చి మాట్లాడా? ఏ మసీదు నుంచి ఏ ఇమామ్ అని వచ్చి బయటికి మాట్లాడా? అంటే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? Because of మీ యొక్క సొంత ఎజెండా కోసం, మీ యొక్క రాజకీయ లబ్ధి కోసమనా? మీరు చేసుకొని మేమే కాదనట్లే. అంటే సనాతన ధర్మాన్ని మీరు ఒక్కలే కాపాడుతున్నారా? హిందూ సాంప్రదాయం మీరు ఒక్కలే కాపాడుతున్నారా? అంటే మిగిలిన ఇక్కడ ఉన్న వాళ్ళ ఆర్గనైజేషన్స్ ఏమీ లేవా? ఈ రోజున సుమారు నూట ముప్పై ఆర్గనైజేషన్స్ ఈ రోజున దేవాలయాల దగ్గర నుంచి గత రాష్ట్ర ప్రభుత్వంలో మేమందరం కలిసి ఉంటేనే, మేమందరం కలిసి నిలబడితేనే ఈ రోజున రాష్ట్రంలో ఇంత గటుగా బయటకు వచ్చింది. మీరు దేవాలయాల భూముల్ని ఎందుకు ప్రశ్నించట్లేదు? దేవాలయ ప్రభుత్వ సింహాచలం దేవస్థానం గురించి మీరు మాట్లాడారా? ఏ రోజున పంచగ్రామాల ఇష్యూ గురించి మీరు మాట్లాడారా? దేవస్థాన భూములు అన్యక్రాంతం అయిపోయాయి, ఇన్ని చర్చలు కట్టేశారే, ప్రభుత్వం ఇన్ని రకాలుగా చేసేసింది, మీరు మాట్లాడారా? అంటే అప్పుడు మీరు మాట్లాడలేకపోయారు. అంటే ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే మీ యొక్క ఎజెండా మీకు నిలబడుతుందని మాకు కనిపిస్తుంది, మాకు అనుమానాలు వస్తున్నాయి. ఏ సింహాచలం దేవస్థానం లేదా? సప్త వినాయక టెంపుల్ లేదా? ఈ రోజున కనకవరం అమ్మవారి టెంపుల్లో సుమారు కొన్ని బంగారు ఆభరణాలు మాయమైపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు రాష్ట్రంలో కొన్ని బంగారు ఆభరణాలు మాయమైపోయి నిజంగా మీకు సనాతన ధర్మం మీద, హిందూ ధర్మం మీద, ఒక బ్రాహ్మణోత్తమం మీద, లేదంటే ఈ యొక్క సాంప్రదాయాల సంస్కృతి మీద మీకు నిజంగా ఒక ఎజెండా ఉంటే వీటన్నిటి మీద డెవలప్మెంట్ కోసం మాట్లాడండి, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా మాట్లాడండి. మీరు మీరు కొట్టుకొని కనుక మా సాంప్రదాయాలను కానీ మా గౌరవాన్ని కనుక సీజ్ చేసే విధంగా మాట్లాడే విధంగా ఉంటే కనుక ఏ స్వామీజీలైనా సరే కూడా హిందూ సనాతన ధర్మానికి సాంప్రదాయాలకి మటుకు వాళ్ళు గొప్పలు కాదు. ఈ రోజున ఈ మేము కాపాడుతున్నది ఈ ఆర్గనైజేషన్సే. ఈ రోజున మేము ఇదే విధంగా చెప్తున్నాము. దయచేసి మీరు మాట్లాడేది కానీ మీరు ప్రతిదీ కానీ మీకు నిజంగా దమ్ముంటే ఇదే భీముల పట్టల్లో గత ప్రభుత్వం కానీ ఆ ముందు ప్రభుత్వం కానీ ప్రభుత్వ దేవస్థానం భూముల్లో ప్రభుత్వ కార్యాలయాలు కట్టింది. వాడికి ఇప్పటిదాకా ఆ పాప అర్చకుడు ఆయన పేరు కూడా నేను చెప్తా, బాధపడుతుంటే రోడ్డు మీద బెదిరించి కొట్టారు అర్చకుడిని. ఈ రోజు వరకు కూడా అర్చకుడి తాలూకా విధి విధానాలు లేవే. అంటే ఏ విధంగా వెళ్తున్నారు మీరు? సో దయచేసి ఎప్పటికైనా సరే కూడా మీరు కొట్టుకోండి, మీకు చేతనైతే మీరు మీరు ఏదైనా సరే చేసుకోండి. కానీ ఆలయాలను సీజ్ చేయమని, లేదా ఆశ్రమాలను సీజ్ చేయమని, లేదంటే హిందూ సాంప్రదాయాలు అభివృద్ధి చెందే వాటిని మీరు అడ్డుకనుక తగిలిస్తే ఎవరిని కూడా మా యొక్క హిందూ వివిధ ఆర్గనైజేషన్స్ ఊరుకునే ప్రసక్తే లేదని మీకు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
భారత్ మాతా కే భారత్ మాతా కే. హైందవ సంఘాలు కానీ, బ్రాహ్మణులు కానీ, మత్స్యకారులు కానీ, వివిధ కులాల వారు కూడా మీ మీద దండెత్తాల్సి వస్తుందని హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఉపేక్షించే
మారిపోయింది. వాటి మీద అవేర్నెస్ తీసుకురాలేదే. ఏ రకంగా కూడా మీరు ముందుకు వచ్చి ఏ స్టూడె ఏ విధంగా కూడా హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా కనిపించలేదు. ఏంటంటే మీరు చేయాల్సిన పరిస్థితి ఏంటి? ఈ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, దైవత్వాన్ని ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మీరు కాపాడే విధంగా ఉండాలి. కానీ ఈ రకంగా రోడ్డుకొచ్చి కొట్లాట చేసుకుంటా ఈ రకంగా బ్రాహ్మణోత్తములందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు.
నమస్కారం. ముందుగా పాత్రికేయ సోదరులందరికీ మీ ద్వారా కొన్ని విషయాలు ప్రజలకు తెలియజేద్దామని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే నిన్న శ్రీనివాసానంద సరస్వతి స్వామివారు సాధు పరిషత్ అధ్యక్షులైన ఆయన ఇతర స్వాములజీ కానీ, అంటే మఠాల కోసం కానీ పీఠాల కోసం కానీ చాలా తప్పుడు వ్యవహారాలు, తప్పుడు మాటలు, తప్పుడు పదజాలాలు, అంటే సాధువు అనేటటువంటి దానికి కానీ సన్యాసి అనేటటువంటి దానికి కానీ అర్థం సర్వసంగ పరిత్యాగి. సంఘాలన్నీ అన్నింటినీ సంఘంలో అన్నీ విడిచిపెట్టేసి కేవలం ఒక ధర్మాన్ని పట్టుకొని ఏక ధర్మాన్ని, ఆ ధర్మాన్ని అభివృద్ధి చేయడం కోసం చేసేటటువంటిది సర్వసంగ పరిత్యాగి. ఈ సర్వసంగ పరిత్యాగులు ఏం చేస్తున్నారు ఈరోజంటే స్థలాల కోసం కొట్టుకునే పరిస్థితికి వచ్చింది. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయనేటటువంటిది మీకే వదిలేస్తున్నాం.